డబ్బులు సంపాదించడం జగన్మోహన్ రెడ్డి బ్రాండు, నిజమైన ప్రజాసేవ చేయడం మా బ్రాండ్ అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. అందుకే ఈ జిల్లాలో యానాదులు ఉన్నారు. నాకు దగ్గరగా ఉండేవాళ్ళు చూస్తే పేదవాళ్ళు ఎక్కువగా ఉండి వాళ్ళల్లో యానాదులు ఉన్నారు. వాళ్ళ కోసం నేను ప్రత్యేకంగా వాళ్ళ కోసం నేను ప్రత్యేకంగా ఒక ఐటీడీఏ పెట్టాను. ఇప్పుడు మళ్ళీ ఇస్తున్నా యానాదులకు ప్రత్యేకంగా కార్యక్రమాలు తీసుకొస్తా, మీ జీవన ప్రమాణాలు పెడతా, మీ పిల్లల్ని చదివిస్తా, మిమ్మల్ని అన్ని విధాలు ఆదుకుంటానని చెప్పి వారికి హామీ ఇస్తున్నా. ఇంకా ఇక్కడ చాలా పనులున్నాయి మనం చెప్పాల్సినవి. ఇక్కడ మా ఆడబిడ్డలు ఏమమ్మా డ్వాక్రా సంఘాలు ఎవరు పెట్టారు? నేనే పెట్టా. ఏమమ్మా మీరందరూ ఆలోచించండి, మీకు ఆస్తిలో సమాన హక్కు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మీ పిల్లల్ని బాగా చదివించి ఉద్యోగాలు ఇప్పించిన పార్టీ, ఉద్యోగాలు రిజర్వేషన్లు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు నేను ఇచ్చే హామీ, ఆడబిడ్డల్ని పైకి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తా. ఆడబిడ్డ నిధి కింద ప్రతి ఆడబిడ్డకి నెలకు పదహైదు వందల రూపాయలు మీ అకౌంట్లో వేసే బాధ్యత నాది. ఇంట్లో ఇద్దరుంటే మూడు వేలు ఇస్తాం, ముగ్గురుంటే నాలుగు వేల ఐదు వందలు ఇస్తాం, నలుగురుంటే ఆరు వేలు ఇస్తాం. నెంబర్తో నిమిత్తం లేదు, ప్రతి ఒక్క ఆడబిడ్డ అనేది మీకు ఇచ్చే బాధ్యత మాదని మా ఆడబిడ్డ అందరికీ హామీ ఇస్తున్నా. తల్లికి వందనం పదహైదు వేలు అన్నారు, కోతలు పెట్టారు, ఇద్దరు పిల్లలకి ఇస్తామన్నారు, ఒకరికే ఇచ్చారు. ఇప్పుడు నేను చెప్తున్నా, మీ ఇంట్లో ఒకరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. పెట్టా దుర్మార్గులు దీపం ఆర్పేశారు. మళ్ళీ హామీ ఇస్తున్నా, ప్రతి ఒక్క ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే ఏర్పాటు, దీపం వెలిగించే ఏర్పాటు కూడా చేస్తా. ఇది కాకుండా ఆర్టీసీ బస్సుల్లో ఎక్కడ పోవాలన్నా మా ఆడబిడ్డలు దర్జాగా బస్సు కూర్చోండి, నచ్చిన ఊరికి పోండి, మళ్ళా తిరిగి రండి, ఎవ్వరు అడగకుండా మిమ్మల్ని ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తా.
ఈ నాలుగు కార్యక్రమాల వల్ల మా ఆడబిడ్డల ప్రతిష్ట పెరుగుతుంది, మీ ఆదాయం పెరుగుతుంది, మీ కుటుంబంలో మీ గౌరవం పెరుగుతుంది, మీ కుటుంబ సభ్యులు కూడా మీ మాట వింటారు. అలాంటి గౌరవాన్ని ఇచ్చే బాధ్యత ఒక అన్నగా నాదని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క నేను ఒకటే మీ అందరికీ చెప్తున్నాను, అన్నదాత రైతు ఎక్కడ బాగుంటే ఆ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. రైతు బాధపడితే ఆ రాష్ట్రానికి న్యాయం జరగదు, ఆనందంగా ఉండదు. అన్నం పెట్టి అన్నదాతను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది. అందుకే హామీ ఇస్తున్నా, టెక్నాలజీ ఉపయోగిస్తా, వ్యవసాయాన్ని లాభసాటిగా చేస్తాం. అదే మాదిరిగా ప్రతి ఒక్క రైతుకి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. గిట్టుబాటు ధరలు ఇస్తాం, సబ్సిడీలు ఇస్తాం. అన్ని విధాల రైతును ఆదుకునే బాధ్యత మాదని మరొక్కసారి రైతన్నలకు విజ్ఞప్తి చేస్తున్నా. హోమ్ తీసుకొస్తా, మీరు స్కిల్ డెవలప్మెంట్ చేస్తా. అవసరమైతే మండల హెడ్ క్వార్టర్లో, కావల్లం టౌన్ లో మన్ని మంచి వర్క్ స్టేషన్లు కట్టి, మంచి ఆఫీసులు కట్టి, ప్రపంచంలో ఉండే అన్ని కంపెనీల్ని అనుసంధానం చేసి మీకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది. కానీ మీలో కూడా ఒకటి ఆలోచించాలి. నలభై ఐదు రోజులుంది, ఎన్డీఏని గెలిపించేదానికి ముందుకెళ్ళండి. ఈ నియోజకవర్గంలో మీరు ఒక్కసారి చూస్తే మూడు పార్టీలు కలిసి వచ్చాయి, ముగ్గురు పనిచేస్తున్నాం. ఇక్కడ మాత్రం ఇద్దరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులే ఉన్నారు. గెలిపించే బాధ్యత యువత తీసుకోండి. మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత నాది. ఇంటింటికి మంచినీరు ఇస్తాం, బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తాం, పేదవాళ్ళందరినీ పేదరికం నుంచి పైకి తేవడానికి ప్రత్యేకమైన కార్యక్రమం తీసుకొస్తాను. పెన్షన్స్ ఒకటే చెప్తున్నా, పింఛను తీసుకున్న వాళ్ళకి ప్రారంభించిందే ఎన్టీ రామారావు గారు. రెండు వందల రూపాయల పింఛను రెండు వేలు చేసింది ఎవరు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అది కూడా ఈ ముఖ్యమంత్రి అబద్ధాలు మాట్లాడుతున్నాడు, అసత్యాలు మాట్లాడుతున్నాడు. రెండు వందలుంటే ఒకటేసారి వెయ్యి రూపాయలు చేసి దాన్ని రెండు వేల రూపాయలు చేశాం. ఈ రోజు హామీ ఇస్తున్నా, ఈ రోజు ఆ పింఛను నాలుగు వేల రూపాయలు చేసి మీ ఇంటి దగ్గరనే మొదటి తారీఖునే మీకు ఈ పింఛన్లు ఇచ్చే ఏర్పాటు మేము చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఒక నెల బంధువులింటికి పోతే, బయట వెళ్తే ఎప్పుడొస్తే అప్పుడు మూడు నెలలు మీ పింఛన్లు ఇచ్చే విధానానికి శ్రీకారం చుడతాం, ఎగ్గొట్టాం, మిమ్మల్ని ఆదుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క బీసీలకు యాభై సంవత్సరాలకి పింఛన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడతాం. వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాం. కానీ రాజకీయాలు చేస్తే మాత్రం వదిలిపెట్టాం. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, మంచి వాళ్ళని కొనసాగిద్దాం. జగన్మోహన్ రెడ్డితో కలిసి రాజకీయం చేస్తే మనం వదిలిపెట్టే సమస్య లేదు, అవునా కాదా? అవసరమైతే వాళ్ళు కూడా బాగా చదువుకుని ఉన్నారు, అలాంటి వాళ్ళని స్కిల్ డెవలప్మెంట్ చేసి ఐదు వేలు జీతం తీసుకున్న వాళ్ళని యాభై వేలు వరకు, లక్ష వరకు జీతాలు వచ్చేట్టుగా మీ క్యారియర్ బిల్డప్ చేయడం మా బాధ్యత, అది చేస్తామని కూడా హామీ ఇస్తున్నా. న్యాయం చేస్తాం, మిమ్మల్ని న్యాయం చేసి అన్ని విధాలా మిమ్మల్ని ఆదుకుంటాను. ఈ రోజు ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి. పోలీస్ రిక్రూట్మెంట్ చేస్తాం. ఒకటి కాదు, ఎక్కడ ఖాళీలు ఉన్నాయో అన్ని ఖాళీలు రిక్రూట్ చేసి మా యువతకు ఉద్యోగాలు ఇచ్చి మిమ్మల్ని ప్రోత్సహించే బాధ్యత మాది. అన్ని వర్గాలు కూడా న్యాయం చేస్తాం. ఇక్కడికి వచ్చినప్పుడు మేము అలయన్స్ పెట్టుకున్నాం. ఈ విషయం మీ అందరికి అర్థం కావాలి. కావల్లో కొంతమంది అనుకున్నారు ఎందుకు పెట్టుకున్నారని, మీకు అనుభవం లేదని కూడా అడిగే వాళ్ళు ఉన్నారు. ఎన్డీఏతో తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు అలయన్స్ ఉంది. అదే మాదిరిగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అలయన్స్ ఉంది. ఇప్పుడు కొత్తగా జనసేన పార్టీ వచ్చింది. అదే మాదిరిగా రెండు వేల పద్నాలుగులో జనసేన పోటీ చేయకుండా ఎన్డీఏ గెలవాలని ఆశీర్వదించిన పార్టీ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు, ఈ రాష్ట్రాన్ని వైఎస్ఆర్ విముక్తి రాష్ట్రంగా చేయాలనేది జనసేన అభిమతం. ఆయన పేదల కోసం న్యాయం చేయాలని వచ్చిన వ్యక్తి. అందుకే మొట్టమొదటి నుంచి కూడా బేషరతుగా చెప్పాడు, మా మధ్య పొత్తుంటుందని మొదటి చెప్పిన వ్యక్తి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. లక్షల కోట్ల అప్పు చేసి వ్యవస్థలు నాశనం చేసి రేపు నేను కానీ ఎవరైనా సరే మేము ముఖ్యమంత్రి అయితే కనీసం ఏమీ చేయలేని దిక్కుదోచిన పరిస్థితుంటే చాలా సమస్యలు వస్తాయి. అందుకే మేము అందరం కలిసి ఈ రోజు మేమందరం కూడా ఒక జట్టుగా కలిసి మీ ముందరకు వచ్చాం. ఒకటే హామీ ఇస్తున్నా, మీ అందరికీ న్యాయం జరుగుతుంది, ఎవరికి అన్యాయం జరగదు. ఇది మేము ఇచ్చే భరోసాని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాం.